ఇగో, చిన్న ఉద్యోగికి ఎందుకంత పెద్ద శిక్ష? ఆధారాలు లేకుండానే ఉద్యోగం నుంచి తొలగిస్తారా? కోర్టు అడుగుతున్నది. కోర్టు ఒక తీర్పిచ్చింది. కరీంనగర్ కోర్టు అటెండర్ తొలగింపు పైన సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందట. ఉద్యోగంలోకి తీసుకొని మూడు వారాల్లో బకాయిలు చెల్లించాలని ఆదేశం. హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టిపడేసింది. ఫోర్జరీ కేసులో డిస్మిస్ అయిన రాజయ్య కేసులో తీర్పు. ఏదో చిన్న తప్పు చేసిండు, అంత మాత్రం దానికి ఆయన ఉద్యోగం నుంచి తీసేస్తా కుటుంబం ఏమైపోవాలని సుప్రీంకోర్టు అటెండర్కి అద్భుతమైన తీర్పిచ్చింది. సమగ్ర దర్యాప్తు, సరైన విచారణ లేకుండానే కోర్టు అటెండర్ను ఉద్యోగం నుంచి తొలగించడంపై సుప్రీంకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. అనారోగ్యంతో ఐదు రోజులు విధులకు హాజరు కాకపోతే ఉద్యోగం నుంచి తొలగిస్తారా? ఒక చిన్న ఉద్యోగికి అన్యాయంగా ఎందుకంత పెద్ద శిక్ష అని వ్యాఖ్యానించిందట. ఉద్యోగిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి, మూడు వారాల్లో బకాయిలన్నీ ఇవ్వాలి అని తీర్పిచ్చింది. ఈ కేసు పూర్వాపరాలు Karimnagar additional senior civil judge కోర్టులో ఆఫీస్ సబార్డినేట్గా పనిచేస్తున్న కె రాజయ్య రెండు వేల పదిహేడు ఆగస్టు మూడో తేదీ నుంచి ఏడో తేదీ వరకు కడుపు నొప్పి, జ్వరం కారణంగా విధులకు హాజరు కాలే. అనధికారికంగా విధులకు గైర్హాజరయ్యారంటూ ఆయన పైన అధికారి పై అధికారి మెమో జారీ చేసిండు. తాను అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నానంటూ రాజయ్య ఓ ప్రైవేట్ డాక్టర్ పేరిట ఓ మెడికల్ సర్టిఫికేట్ తెచ్చిండట. ఆ సర్టిఫికేట్ సరైనదేనా తెలియజేయాలి అంటూ సదరు డాక్టరు బొమ్మరవేణి స్వామికి నోటీసులు జారీ చేయగా ఆయన అది తాను ఇచ్చింది కాదని తెలిపిండట. తన పాత లెటర్ ప్యాడ్ను ఉపయోగించి మెడికల్ సర్టిఫికేట్ను సృష్టించి ఉండవచ్చని సందేహం వ్యక్తం చేసిండట. అయితే రాజయ్యకు తాను కొన్ని టాబ్లెట్లు మాత్రమే ఇచ్చానని, తేదీలు గుర్తులేదని వెల్లడించారు. ఈ నేపథ్యంలో రాజయ్య ఫోర్జరీ సర్టిఫికేట్ సమర్పించాలని నిర్ధారించి రెండు వేల పద్దెనిమిదిలో ఆయన్ను సర్వీస్ నుంచి తొలగించారట. దీనిపైన రాజయ్య హైకోర్టుకు పోతే కోర్టు ఆయన తొలగింపును సమర్థిస్తూ తీర్పిచ్చిందట. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రాజయ్య సుప్రీంకోర్టులో సవాల్ చేసిండట. ఈ పిటిషన్ పైన బుధవారం justice J B Pardiwala, justice Vipul M పంచోలీలతో కూడిన ధర్మాసనం విచారణ చేసిందట. హైకోర్టు నుంచి ఫైళ్లు తెప్పించుకున్న ధర్మాసనం రాజయ్య సమర్పించిన మెడికల్ సర్టిఫికెట్లోని హ్యాండ్ రైటింగ్ను, సంతకాన్ని పరిశీలించింది. తమ ముందు హాజరు కావాలంటూ కోర్టు అధికారి పంపించిన నోటీసు మీద డాక్టర్ స్వామి చేసిన సంతకం, రబ్బర్ స్టాంపుతో దీన్ని సరిపోల్చింది. అనంతరం తీర్పిస్తూ రాజయ్య సమర్పించిన మెడికల్ సర్టిఫికెట్లోని rubber stamp, doctor notice copy వెనుక ఉన్న రబ్బర్ స్టాంపు ఒకే విధంగా ఉన్నాయి. రెండింటిపైన డాక్టర్ సంతకాలు వంద శాతం ఒకేలా లేనప్పటికీ స్థూలంగా ఒకేలా ఉన్నాయి. ఇలాంటి అస్ అస్పష్టమైన పరిస్థితుల్లో ఫోర్జరీ జరిగిందని నిర్ధారించే ముందు దర్యాప్తు అధికారి ఆ విషయాన్ని హ్యాండ్ రైటింగ్ నిపుణుడికి పంపడం విఘ్నత అనిపించుకుంటుంది. అలా చేయకపోవడం వల్ల ఫోర్జరీ ఆరోపణ రుజువు కాలేదని మేము భావిస్తున్నాం.
డాక్టర్ మాటను మాత్రమే నమ్మి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేకుండా ఫోర్జరీ అని ఎలా నిర్ధారణకు వస్తారు? తెలంగాణ హైకోర్టు తీర్పును, అధికారుల డిస్మిస్ ఆర్డర్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. రాజయ్యని వెంటనే తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని, ఉద్యోగం నుంచి తొలగించిన నాటి నుంచి ఇవాల్టి వరకు రావాల్సిన పూర్తి జీతభత్యాలు, ఇతర అలవెన్స్లు మూడు వారాల్లోగా చెల్లించాలని ఆదేశించింది. ఇప్పుడు జనరల్గా ఈ ఇట్లాంటి మెడికల్ సర్టిఫికెట్స్ ఒక ప్రైవేట్ డాక్టర్ నుంచి అన్నప్పుడు చాలామంది ఏదో డాక్టర్తో మాట్లాడి కూడా తెచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సరే, ఫోర్జరీ చేసిందని అను ఏముందనలా, అదే పెద్ద కేసా? అదే జీవితాలు ఆగమయ్యే, లేకపోతే ఇంకేదన్నా కోర్టు తీర్పుకు సంబంధించి ఏమైనా జడ్జి సంతకాన్ని ఏమైనా ఫోర్జరీ చేసిండా? ఆయన ఆయన ఉద్యోగంలోంచే తీసేస్తే ఆయనకి ఎంత కుటుంబం ఎంత సఫర్ అవుతుంది? ఏదో మందలించో ఇంకోసారి చేయొద్దని ఇట్లాంటి కొన్ని చూసి చూడనట్టుగా చేయాలి. లేకపోతే శిక్ష చేస్తే ఓ రెండు నెలలు నెల రోజులు సస్పెండ్ చేయాల్సి ఉండే, ఒకవేళ అది నిజంగానే ఫోర్జరీ అయితే. అసలు మీరు చేయాల్సిన ప్రాసెసే కంప్లీట్ చేయకుండా దాన్ని నిర్ధారించాలి కదా ఫస్ట్ అది ఫోర్జరీ అని. సుప్రీంకోర్టు అదే చెప్తున్నది, మీరు ఫోర్జరీ అని ఎట్లా డిసైడ్ చేసిరని.